హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the Audience Tho Kathalu YouTube channel. ఈరోజు మనం చెప్పుకునే కథ ప్రేమ పరీక్ష రెండవ భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే, ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ చెయ్యి వదలను సత్య అన్నాడు కృష్ణ. దాంతో ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరి ఇంటికి వారు చేరుకున్నారు. ఫోన్లో కాల్స్, మెసేజెస్, బయట కలవడాలు, ఇలా సంతోషంగా గడుస్తున్నాయి వాళ్ళ రోజులు. ఒకరోజు కృష్ణ ఇంట్లో టీవీ ఆన్లో ఉన్నా ఎవరూ చూడటం లేదు. అమ్మ కిచెన్లో వంట చేస్తుంది. నాన్న పేపర్ చదువుతున్నాడు. కృష్ణ అని కృష్ణ అమ్మగారైన అన్నపూర్ణ గారు పిలిచారు. కొంచెం గట్ నీ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది కృష్ణ అని గట్టిగా గదిమించారు. కృష్ణకి అర్థమైంది ఆవిడ తల్లి దేని గురించి మాట్లాడాలనుకుంటుందో. మంచి సంబంధం చూసామని కృష్ణ నాన్నగారు వెంకట్రావు గారు అన్నారు. మన వాళ్ళే, అమ్మాయికి అందం, చదువుతో పాటు చక్కని కుటుంబం కూడా ఉంది. ఆ మాట ఆ మాటలకు ఆదిత్య చెవులకు వినిపించ వినిపిస్తున్నాయి. అప్పుడు ఆ అతనికి వెంటనే గుర్తు వచ్చింది సత్య. అమ్మా అని పిలిచాడు కృష్ణ. నేను ఒకరిని ఇష్టపడుతున్నాను అని చెప్పాడు. అన్నపూర్ణ గారు ఆశ్చర్యంతో కృష్ణను చూస్తున్నారు. ఎవరు అని అడిగారు. ఆ ప్రశ్నలో సంతోషం కాకుండా ఆందోళన ఉంది. కృష్ణ వెంటనే సత్య అని చెప్పాడు. ఎవరు అని తల్లిదండ్రులిద్దరూ మరలా అడిగారు. అదేనమ్మా, గోవింద్ మావయ్య గారు అమ్మాయి సత్య. సత్య అంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళంటూ చేసుకుంటే సత్యనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. కృష్ణగారి అమ్మా నాన్న ఇద్దరూ కూడా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వారిద్దరూ ఊహించిన సంఘటన ఇది. కృష్ణ అలా చెప్పగానే ఏమీ మాట్లాడకుండా వెంకట్రావు గారు అదే నీ నిర్ణయం అయితే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆయన తన రూమ్లోకి వెళ్ళిపోతారు. దాంతో కృష్ణ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్నపూర్ణ గారు భర్త మాటలు విని ఆవిడ పని ఆవిడ చూసుకుంటారు. సత్య ఇంట్లో కూడా ఇలాంటి సందర్భమే ఏర్పడుతుంది. సత్య అమ్మ నాన్న ఇద్దరూ సత్యని కూర్చోబెట్టించుకుని మాట్లాడుతున్నారు. నీ వయసు పెరుగుతుంది సత్య, ఇంకా ఎంతకాలం ఇలా ఉంటావు అని అడిగారు లక్ష్మి గారు. ఇలా అంటే ఎలా అని ప్రశ్నించింది సత్య. అదే ఒంటరిగా అని లక్ష్మి గారు మెల్లిగా అంది. దాంతో సత్య, నేను ఒంటరిగా ఉన్నానని ఎవరు చెప్పారమ్మా నీకు? నేను ఒక నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నాను, తనతోనే నా జీవితం పంచుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. లక్ష్మి గోవింద్ గారు ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా సత్య వైపు చూస్తున్నారు. అతని గురించి మాకు తెలుసా అని అడిగారు గోవింద్ గారు. తెలుసు నాన్న, తను ఎవరో కాదు, వెంకట్రావు మావయ్య గారు అబ్బాయి కృష్ణ అని చెప్పగానే సత్య ఇంట్లో కూడా కృష్ణ ఇంట్లో లాగానే పెద్దలు మౌనం తలచి ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందామనేసి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు సత్య తల్లిదండ్రులు కూడా. సత్య కూడా తన రూమ్లోకి వచ్చింది. నాన్న ఏమీ మాట్లాడటం లేదు ఎందుకని? ఇంతకీ కృష్ణని పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టమేనా? ఇష్టమైతే అలా మౌనంగా ఉన్నారెందుకు అనుకుంటూ సత్య తన రూమ్లో ఆలోచించుకుంటూ ఉంది. ఇవే ఆలోచనలు కృష్ణ మదిలో కూడా ఉన్నాయి. ఆ రోజు రాత్రి కృష్ణ సత్య ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఇద్దరూ ఫోన్ చేసి ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు. ముందులా నవ్వులు సరదా మాటలు లేవు. ఇద్దరి మధ్య మళ్ళీ మౌనం. ఇంట్లో మన విషయం చెప్పేశాను అన్నాడు కృష్ణ. సత్య కూడా ఆ విషయం విని మౌనంగా ఉంది కాసేపు. నేను కూడా మా ఇంట్లో మన విషయం గురించి చెప్పేశాను అంది సత్య. ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు కృష్ణ. ఇప్పుడు బలంగా ఉండాలి, లేకపోతే మన ప్రేమ జ్ఞాప జ్ఞాపకంగా మిగిలిపోతుంది అని చెప్పింది సత్య. ఆ మాటల్లో ధైర్యం కనిపించింది. అదే సమయంలో భయం కూడా వేసింది అతనికి. నిన్ను బే బాధ పెట్టాల్సి వస్తే అని అడిగాడు కృష్ణ. మనం విడిపోయిన రోజే నాకు నిజమైన బాధ కృష్ణ, అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు అని చెప్పింది సత్య. సరే, మీ ఇంట్లో ఏమన్నారు మన విషయం గురించి అని అడిగాడు కృష్ణ. ఏమన్నారు? ఏమీ అనలేదు, సైలెంట్గా ఉన్నారు అని చెప్పింది సత్య. మరి మీ ఇంట్లో అని అడగ్గా, మా ఇంట్లో కూడా సైలెంట్గానే ఉన్నారు, తర్వాత మాట్లాడుకుందామని చెప్పి వెళ్ళిపోయారు అని చెప్పాడు కృష్ణ. తర్వాత అలా మాట్లాడుకున్న కృష్ణ సత్యలు ఇద్దరూ ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రాత్రి మెల్లగా గడిచిపోయింది. తర్వాత రోజు ఉదయం కృష్ణ తండ్రి అయిన కృష్ణ తండ్రి కృష్ణ తన తండ్రి సమాధానం కోసం ఎదురు చూడగా వెంకట్రావు గారు, కృష్ణ, సత్యను తప్ప నువ్వు ఇంకెవరినైనా పెళ్లి చేసుకో అని చెప్పారు. నేను నీకు అభ్యంతరం చెప్పను, కానీ సత్య మాత్రం వద్దు అని అంటారు. నేను సత్యను తప్ప ఇంకెవరిని ఇష్టపడలేను, పెళ్ళి కూడా చేసుకోలేను అని చెప్తాడు కృష్ణ అని వాళ్ళ నాన్నకి వాళ్ళ చెప్పి బయటికి వెళ్ళిపోతాడు కృష్ణ. అన్నపూర్ణ గారు వెంకట్రావు గారితో, ఎందుకండి అలా అన్నారు? సత్య అంటే మీకు ఇష్టమే కదా. ఆ పిల్ల ఏ ఇంటి కోడలు అయితే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందని మీరే కదా చాలాసార్లు అన్నారు. అది కాదు అన్నపూర్ణ, గోవింద్ తన కూతుర్ని మంచి ఉన్నత ఉన్నత స్థాయిలో స్థిరపడిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాడు. మనవాడా ఇంకా ఇప్పుడిప్పుడే ఉద్యోగంలో స్థిరపడుతున్నాడు, అందుకే వద్దంటున్నాను. కానీ మనవాడు రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయిలోనే స్థిరపడతాడు కదండి అన్నారు అన్నపూర్ణ. మీరు ఒకసారి గోవిందన్నయ్యతో మాట్లాడితే బాగుంటుంది అని అన్నారు ఆమె. రాబోయే రాబోయే రోజుల్లో మావాడు ఏదో అవుతాడని చెప్పి ఇప్పుడు వాళ్ళ కూతుర్ని మన వాడికి ఇచ్చి పెళ్లి చేయమనాలా? అలా అడిగితే వాడు ఒప్పుకుంటాడో లేదో తెలియదు, కానీ దానివల్ల మా స్నేహానికి ముప్పు రాకూడదు కదా అని చెప్తారు వెంకట్రావు గారు. ఇక ఆ మాటలు అక్కడితో ముగుస్తాయి. సత్య ఇంట్లో కూడా గోవింద్ గారు సత్యకు వద్దు అని చెబుతారు. సత్య, నేను కృష్ణను తప్ప ఎవరితో ఎవరిని చేసుకోను అంటుంది. కానీ గోవింద్ గారు, నువ్వు కృష్ణను తప్ప ఇంకెవరినైనా చేసుకో అని అంటారు. సత్య దానితో కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. లక్ష్మి గారు కూడా గోవింద్ గారితో, కృష్ణ మంచివాడే కదండి, చిన్నప్పటి నుంచి మనం చూస్తున్న పిల్లవాడు, మన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే అమ్మాయి కూడా సుఖ సుఖపడుతుందిగా అన్నారు లక్ష్మి గారు. గోవింద్ గోవింద్ గారు, లక్ష్మి, వాళ్ళ వాళ్ళ కుటుంబంతో గో వెంకట్రావు గారి కుటుంబంతో మన పో మనం పోటీ పడగలమా? ఏదో వారు వారు వారి మంచితనంగా స్నేహంగా ఉన్నారు కదా అని సంబంధం కలుపుకోలేముగా.
అని చెప్ చెప్తారు లక్ష్మి గారితో. గోవింద్ గారు, వెంకట్రావు మంచివాడు, నా స్నేహితుడు. కానీ నా కూతుర్ని ఇచ్చి మా మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చే చేయాలనుకుంటున్నామని నేను వెళ్ళి ఎలా అడగను అని లక్ష్మి గారితో చెప్తారు. దాంతో ఇంకా అలా చెప్పి గోవింద్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. లక్ష్మి గారు కూడా ఇంకేమీ చేయలేక ఇంట్లో పని చేసుకుంటారు. రోజులు అలా గడుస్తున్నాయి. ఇంట్లో ఒత్తిడి, ప్రశ్నలు పెరుగుతున్నాయి. కృష్ణ, సత్య ఒకరినొకరు చూసుకునే సమయం కూడా తగ్గింది. కాల్స్ తగ్గాయి. మెసేజ్లు కూడా చిన్నవయ్యాయి. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. ఒకరోజు సత్య, కృష్ణ తమ తాము ప్రతిసారి కలుసుకునే చోట్లో కలుసుకున్నారు. ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. కృష్ణ మెల్లగా, కొంతకాలం దూరంగా ఉండాల్సి వస్తుందేమో సత్య అన్నాడు. దూరంగా అంటే అంది సత్య. మన ప్రేమను కాపాడుకోవడం కోసం మన కుటుంబాలు మనల్ని అర్థం చేసుకునేంతవరకు అని చెప్పాడు కృష్ణ. సత్య కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. కానీ బయటకు రానివ్వలేదు. దూరం పెరిగితే ప్రేమ పెరుగుతుందా లేదా నెమ్మదిగా చచ్చిపోతుందా అని అడిగింది సత్య. కృష్ణ దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదు. నాకు భయం వేస్తుంది, నిన్ను కోల్పోతానేమో అని సత్య అంటుంది. నేను కూడా అన్నాడు కృష్ణ. కానీ పోరాడకుండా వదిలే వదిలేయలేము కదా అంటాడు. పోరాటం అంటే అంది సత్య. మన ప్రేమ కోసం ప్రపంచంతో. ప్రేమ అంటే కేవలం కలిసి ఉండటం కాదు సత్య. మన ప్రేమ కోసం ప్రపంచంతో పోరాడాలి. ప్రేమ అంటే కేవలం కలిసి ఉండడం కాదు సత్య, విడిపోయే అవకాశం ఉన్నా వదలకపోవడం. మన కుటుంబాలు ఒప్పుకునేంత వరకు మనం దూరంగా ఉందాం అంటాడు కృష్ణ. అంటే నువ్వు నన్ను వదిలేస్తావా అని అడుగుతుంది సత్య. కాదు సత్య, నాకు ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది. దానికోసం నేను ముంబై వెళ్ళాలి. కొన్ని రోజులు మనం దూరంగా ఉంటేనైనా మన తల్లిదండ్రులు అభిప్రాయాలు మారొచ్చు కదా అంటున్నాను అంటాడు కృష్ణ. సరే అని తల ఊపుతుంది సత్య. ఇద్దరి మనసుల్లో ఎక్కడా లేని బాధ, దూరమవుతున్నామనే భయం చేరాయి. అలా వారం రోజులు గడుస్తాయి.
కృష్ణ ముంబైకి వెళ్ళవలసిన రోజు వచ్చింది. రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. కృష్ణ కృష్ణతో పాటు కృష్ణ తల్లిదండ్రులు, స్నేహితులు మరియు సత్య కూడా స్టేషన్కు వచ్చింది. కృష్ణ వాళ్ళ నాన్నతో, జాగ్రత్త నాన్న, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను అమ్మ అని చెప్ చెప్పాడు. దానితో వారి తల్లిదండ్రులు ఇద్దరికీ కళ్ళ నీళ్లు తిరిగాయి. పూర్ణగారు ఆదిత్యను పట్టుకొని, జాగ్రత్త, జీవితంలో ఏదో సాధించాలని వెళ్తున్నావు, జాగ్రత్తగా ఉండు, నీపై నీకు నమ్మకం ఉంచు, ఏదైనా సాధించగలవు అని చెబుతారు. కృష్ణ తన తన ఫ్రెండ్స్కి కూడా బాయ్ చెప్తాడు. తన ఫ్రెండ్స్తో, అమ్మా నాన్న జాగ్రత్తరా, వారికి ఏ అవసరం ఉన్నా కొంచెం చూసుకోండి, మీరు ఉన్నారనే ధైర్యంతోనే వాళ్ళని వదిలిపెట్టి వెళ్తున్నాను అన్నాడు. వాళ్ళకు కూడా బాయ్ చెప్పాడు. చివరికి సత్య దగ్గరికి వచ్చాడు మన కృష్ణ. సత్య కళ్ళల్లో కళ్ళల్లో నీళ్ళు, బాధ. కృష్ణ తనతో మాట్లాడితే ఎక్కడ బాధ బయట పడుతుందేమోనని సత్య కంగారు పడుతుంది. కృష్ణ కూడా కళ్ళతోనే వెళ్ళి వస్తానని చెబుతాడు. తను కూడా తను ఎక్కడ మాట్లాడితే తన బాధ బయట బయటకు వచ్చేస్తుందేమో, వెళ్ళలేనేమో అనిపిస్తుంది కృష్ణకు కూడా. సత్య కూడా అలాగే కృష్ణకు వెళ్ళి రమ్మని కళ్ళతోనే సమాధానం ఇస్తుంది, జాగ్రత్తగా ఉండమని. రైలు కూత మోగింది. రైలు వెళ్ళిపో వెళ్ళిపోతుంది. కానీ సత్య కళ్ళ ముందు కృష్ణ ముఖమే కనిపిస్తుంది. స్టేషన్ ఖాళీ అవుతుంది. కృష్ణ తల్లిదండ్రులు, కృష్ణ స్నేహితులు స్టేషన్ నుంచి బయలుదేరారు. కానీ సత్య మాత్రం అక్కడే ఆగిపోయింది. తనకి తన గుండె భారంగా మారింది. సత్య ఇంటికి చేరుకుంది. కృష్ణ క్షేమంగా వెళ్ళాడా లేదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా కృష్ణ నుంచి చిన్న మెసేజ్, చేరాను అనేసి. ఇక కృష్ణ దగ్గరికి వస్తే కృష్ణ ముంబై చేరుకున్నాడు. తన అక్కడ అక్కడ ఆఫీస్కి దగ్గరలో ఉన్న ఒక హాస్టల్లో జాయిన్ అయ్యాడు. కృష్ణ ఆ కొత్త గదిలో చిన్న బెడ్ మీద కూర్చొని ఫోన్ తీసుకు సత్య చేరుకున్నా అని మెసేజ్ పెట్టాడు. కృష్ణ ఆలోచనలతో ఉన్న సత్య ఆ మెసేజ్ చూసి ఊపిరి పీల్చుకుంది. నిద్ర వస్తుందా అని మెసేజ్ పెట్టింది సత్య. నువ్వు మాట్లాడితేనే కదా అన్నాడు కృష్ణ. అలా వారి మధ్య ఆ సంభాషణ జరుగుతుంది. దాని ఆ మాటల వల్ల దూరంగా ఉన్న వారి మధ్య దూరం తగ్గుతూ తగ్గించాయి ఆ మాటలు. అలా వాళ్ళ రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజు గుడ్ మార్నింగ్ అనే మెసేజ్తో మొదలయ్యి నిద్రకు ముందు చివరి కాల్తో ముగులు మిగులుతు ముగుస్తుంది రోజులు. అలా కలిసి ఉండలేకపోయినా ఒకరి జీవితాల్లో ఇంకొకరు ఉన్నారు అనే విధంగా గడుస్తున్నాయి. అలా ఒకరోజు కృష్ణ దగ్గర నుంచి కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు. సత్య ఫోన్ చూస్తూనే ఉంది. గడియారం తిరుగుతుంది. ఏమైంది కృష్ణకు అనేసి మనసులో చిన్నగా భయం మొదలైంది. చిన్నగా మొదలైన భయం పెద్ద ప్రశ్నగా మారిపోయింది సత్యకు. ముందు భయంతో కృష్ణకు ఏమైందో ఏమైనా జరిగి ఉంటుందా అని ఆలోచించిన సత్య కృష్ణ నుంచి తనకు ఇప్పటివరకు ఎటువంటి మెసేజ్ రాకపోవడంతో కృష్ణ నన్ను మర్చిపోతున్నాడా అని ఆలోచించింది. రెండో రోజు కూడా కృష్ణ నుంచి ఎటువంటి ఎటువంటి ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలేదు. సత్య మెసేజ్ చేసింది బిజీనా అనేసి. ఆ మెసేజ్ చూసినట్టు టిక్ మార్క్ వచ్చింది కానీ రిప్లై మాత్రం రాలేదు కృష్ణ నుంచి. ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చి చేరాయి. మనసులో బాధ మొదలైంది. దూరం అనేది ఇలా మొదలవుతుందా అని అనుకుంది. మూడో రోజు రాత్రి సత్య ఫోన్ మోగింది. కృష్ణ అని స్క్రీన్పై చూడగానే కోపం కోపంతో సత్య వెంటనే లిఫ్ట్ చేయలేదు. చివరికి మూడో కాల్కి తీసింది సత్య. ఎక్కడున్నావు, ఏమైపోయావు ఈ రెండు రోజులు అని అడిగింది కోపంతో సత్య. హాస్పిటల్లో అన్నాడు కృష్ణ. ఒక్కసారిగా ఆమెకు మాటలు రాలేదు. ఫ్రెండ్కు చిన్న యాక్సిడెంట్, తనతో హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. ఫోన్ ఛార్జ్ కూడా అయిపోయింది, నేను చూసుకోలేదు. నిన్ను భయపెట్టి నిన్ను భయపెట్టినందుకు సారీ అని చెప్పాడు. ఆ మాటలతో ఆమె కన్నీళ్ళు కళ్ళల్లో కన్నీళ్ళు కళ్ళ నుంచి కన్నీళ్లు జారాయి. నాది కోపం కాదు కృష్ణ, భయం అంది సత్య. ఇక నుంచి ఎంత బిజీ అయినా ఒక మెసేజ్ చేస్తాను అన్నాడు కృష్ణ. నాపై నమ్మకం ఉంచు అన్నాడు. నమ్మకం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది కృష్ణ అంది సత్య. ఆ మాటలను వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ప్రేమలో అపార్థాలు రావడం తప్పు కాదు. వాటిని మాట్లాడుకుని అపార్థాలను ఆ అపార్థాలను దూరం చేసుకోవడమే నిజమైన ప్రేమ.
Thank you అండి, thank you very much. ఈ కథని మీకు నచ్చినట్లయితే Audience Tho Kathalu YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.